సార్, మన కస్టమర్ల కోసం రోజు ఆఫర్ ఐటమ్ చూపియండి సార్, ఏదో ఒకటి ఆఫర్ ఐటమ్.
కంపల్సరీగా నేను పది రోజుల నుంచి ఊరు లేను కాబట్టి వచ్చాను. ఇక్కడ నుంచి ప్రతిరోజు ఆఫర్ ఇస్తా, ప్రతిరోజు అప్డేట్ ఇస్తా. ఏముంది, ఏ ఐటమ్ మీద ఆఫర్ ఉంది, సంక్రాంతి దాకా పొంగల్ దాకా మీకు ప్రతిరోజు అప్డేట్ చేస్తా, ఓకేనా? ఒకటి అహ్మదాబాద్ టాప్స్ సిక్స్టీ నైన్, ఈ టెన్ పర్సెంట్ లెస్ ఉంది మీకు, ఆఫర్ ఉంది ఈ ఐటమ్ మీద. ఇంకా సూరత్ది, సూరత్ ఐటెంలో బెనారస్సి రెండు వందల అరవై తొమ్మిది, టెన్ పర్సెంట్ ఆఫర్ ఉంది దీని మీద. తర్వాత బెనారస్సీలో బెనారస్సీ సెమీ ఖడ్డీ జార్జెట్, ఇది కూడా సూపర్లో, వీవింగ్లో, ఫినిషింగ్లో, సాఫ్టీలో. దీనిలో కూడాను మీకు contrast blouse, Meena blouse, six colour matching. ఇది నాలుగు వందల నలభై తొమ్మిది, టెన్ పర్సెంట్ ఆఫర్. అంటే దీని మీద పది పది రూపాయలు తగ్గించుకోండి వందకి. ఒకటి వచ్చేసి మీకు టాప్ యాభై తొమ్మిది దాకా పడిద్ది. ఇంకా సూరత్ వచ్చేసి రెండు వందల నలభై పడిద్ది. ఇది బెనారస్ నాలుగు వందల తొమ్మిది రూపాయల దాకా పడుతుంది. Okay, thank you.